మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న V A flat ten percent discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
భాష అనేది జీవం పోసుకున్న మనిషి లాంటిదని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పమిడిఘంటం శ్రీనరసింహ అన్నారు. వాడుకలో లేకుంటే మనిషిలా భాష కూడా క్షీణిస్తుందని హెచ్చరించారు. భాష లేకపోతే మనకు గౌరవం, గుర్తింపు ఉండవని తెలిపారు. గుంటూరులో ప్రపంచ తెలుగు మహాసభలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలుగు ఉపాధ్యాయులను కాపాడుకొని వారి ద్వారా మాతృభాషను రక్షించుకోవాలని పిలుపునిచ్చారు.
గుంటూరు శివారులోని సత్యసాయి ఆధ్యాత్మిక నగరిలో మూడో ప్రపంచ తెలుగు మహాసభలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆంధ్ర సారస్వత పరిషత్తు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సభలకు ముందుగా గణపతి పూజ, శ్రీనివాస కళ్యాణంతో అంకురార్పణ చేశారు. అన్నమయ్య గీతాల ఆలాపనతో కార్యక్రమ ప్రాంగణం పరవశించింది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీఆర్ పేరిట ఏర్పాటు చేసిన ప్రధాన ప్రాంగణంలో జ్యోతి ప్రజ్వలన చేసి మహాసభలను ప్రారంభించారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పమిడిఘంటం శ్రీ నరసింహ, సభాపతి అయ్యన్న పాత్రుడు, జస్టిస్ రఘురాం సహా పలువురు ప్రముఖులు మహాసభలకు హాజరయ్యారు.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్తెము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
తెలుగు అనే భాష బంధుత్వమే అందరినీ ఇక్కడ బంధించిందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పి శ్రీ నరసింహ అన్నారు. మాతృభాష ద్వారానే మన వ్యక్తిత్వం వికసిస్తుందని తెలిపారు.
భాష కేవలం ఒకరితో ఒకరు మాట్లాడుకునేందుకు, భావం వ్యక్తం వ్యక్తపరిచేందుకే ఉపయోగపడదు. ఒక ప్రపంచాన్ని సృష్టించగలిగే బలం ఉంది దానిలో. మనం పుట్టినప్పుడు రెండు బంధాలతో పుడతాం. ఒకటి మాతృబంధం, ఇంకొకటి భాషాబంధం. మాతృబంధం ఒక రక్తబంధం అయితే భాషాబంధం భాషానురక్తబంధంగా ఉంటుంది. మనందరం బంధువులం. దేనివల్ల అంటే భాష వల్ల. ఈ బంధం మనం ఎప్పుడు వదులుకోలేం. బంధుత్వం వల్ల ఒక గుర్తింపు కలుగుతుంది. వీడెవడ్రా అంటే ఆ బంధం మూలంగా వీడు తెలుగువాడు అని అంటాం. ఒక్కడే అయితే బంధం లేదు. భాష ఒక జీవం పోసుకున్న మనిషి లాంటిదే. భాష పుడుతుంది, మన లోపల ఉంటుంది. వాడుక గనక లేకపోతే మనిషిలాగానే క్షీణం కూడా అయిపోతుంది. వాడుక లేనిదే భాష ఉండదు, మనకు గౌరవం ఉండదు, గుర్తింపు ఉండదు, మనకు బంధం ఉండదు. భాషని వాడుకలో ఉంచుకోవాలి అంటే అడ్మినిస్ట్రేషన్లో, అధికార వ్యవహారాల లోపల తప్పనిసరిగా తెలుగు ఉండాలి. డిస్ట్రిక్ట్ కోర్టు వరకు కోర్టు ప్రొసీడింగ్స్ తెలుగులోనే జరగాలి. స్కూల్స్లో కంపల్సరీగా చేయటం అన్నది తెలుగు వాళ్ళ మనం తెలుగు ఉపాధ్యాయుడికి ఇయ్యవలసిన గౌరవం ఇయ్యలేదని నాకు ఒక భావన. ఆ గౌరవం ఇయ్యనందువల్లనే మనకి ఈ పరిస్థితి ఇవాళ ఉంది.
తెలుగు టీచర్స్కి హేళన కాకుండా కాళ్ళు గడిగి దండం పెట్టాలి మనం. తెలుగు టీచర్స్ని రెస్పెక్ట్ చేయని సమాజం సమాజం కాదు. తెలుగు టీచర్స్కి తప్పనిసరిగా గౌరవం ఇచ్చి వారిని కాపాడుకొని మన భాషను కూడా కాపాడుకోవాలి.
తెలుగు అంటే భాష మాత్రమే కాదని మన సంస్కృతి, జీవన విధానమని వక్తలు తెలిపారు. మాతృభాష ద్వారానే మన వ్యక్తిత్వం వికసిస్తుందన్నారు. ప్రపంచంలోని అగ్రదేశాలన్నీ మాతృభాషలోనే వ్యవహారాలు సాగిస్తున్నాయని గుర్తు చేశారు.
తెలుగు ఒక భాష కాదు, ఒక సంస్కృతి. ఇది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పూర్వం అమ్మ చందమామ రావే జాబిల్లి రావే అని చిన్నపిల్లలకి భోజనం పెట్టేవారు. మరి ఈవేళ అమ్మ చందమామ పాటలు లేవు, పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చేసి భోజనం పెడుతున్నారు. అమ్మ ప్రేమే వేరండి. ఇవాళ తెలుగు భాష గురించి మాట్లాడుకుంటున్నాం. తల్లి లాంటి భాష మన మాతృ భాష. దీన్ని అందరం కూడా గౌరవించవలసిన అవసరం ఉంది. మన పిల్లలకి దీన్ని చెప్పవలసిన అవసరం ఉంది మనం చేస్తాను. తెలుగు కేవలం మాట్లాడే భాష మాత్రమే కాదు, మన జీవన విధానం తెలుగు, మన ఆచారాలు తెలుగు, మన సంస్కారం సాంప్రదాయాలు తెలుగు. ఇవన్నీ కూడా మన పిల్లలకి చెప్పాలి మనం.
భాష పెరగాలి, పెరిగితే గానీ దానికి మనుగడ ఉండదు. భాష పెరగాలంటే ఆధునిక యుగంలో సాంకేతికంగా, వైజ్ఞానికంగా ఏర్పడే ప్రగతులన్నీ ఆ భాష సంపాదించుకోవాలి. నేను న్యాయ వృత్తిలోంచి వచ్చిన వాడను. ఒకటే కోరుకుంటున్నాను, అనతి కాలంలో కనీసం జిల్లా స్థాయిలో తీర్పులు తెలుగులో కనుక ఇచ్చినట్టయితే తెలుగు భాషకి మంచి పురోగతి కలుగుతుంది, ప్రోత్సాహం కలుగుతుంది. ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి. న్యాయ వృత్తిలో ఉండే ఎన్నో కీలకమైన సూత్రాలు, వాటికి తెలుగు పర్యాయ పదాలు మనం అంకురించుకోవాలి. అయితే తప్ప తీర్పులు తెలుగులో ఉన్నట్టే ఉంటాయి, కానీ చాలా ఆంగ్ల పదాలు వచ్చేస్తాయి.
తెలుగు భాష మనుగడ సాగించలేకపోతుంది అంటే, తెలుగులో మాట్లాడేవారు కొదవరుతున్నారు అంటే, పిల్లలు తెలుగు భాష అని గర్వంగా తల ఎత్తుకుని తిరగలేకపోతున్నారంటే తలదించుకోవలసింది తల్లిదండ్రులు అని ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నా. ప్రపంచ మానసిక శాస్త్రవేత్తల అధ్యయనం ప్రకారం పసి వయసులో ఎన్ని భాషలైనా నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ఇతర భాషలు నేర్చుకోవడానికి తొలి మెట్టు పునాది మన మాతృభాష అనే విషయాన్ని విస్మరించవద్దు. ప్రపంచంలో ఏ శాస్త్రవేత్తని, ఏ మేధావిని తీసుకున్నప్పటికీ వారు చదువుకున్నది వారి మాతృభాష అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పక్క రాష్ట్రాలను చూసైనా సరే మన భాష యొక్క గౌరవాన్ని మనం కాపాడుకోకపోయినట్లయితే జాతి మన క్షమించదు.
తెలుగు మహాసభల ప్రారంభోత్సవానికి తెలుగు రాష్ట్రాల నుంచి భాషాభిమానులతో పాటు ఇతర రాష్ట్రాల్లోని తెలుగు సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు.